అక్కడ మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ చీమన్పల్లి వాళ్ళకి నేను ఒక భరోసా ఇవ్వదలుచుకున్నా. మీకు నేనున్నా, మీరు దేనికైనా నా దగ్గర రావచ్చు. ఇక్కడ సమస్యలు చెప్పారు చిన్న చిన్న, అది కాకుండా ముఖ్యంగా ఇక్కడ ఈ భూముల సమస్య ఏదైతే ఉందో అది ఒక చీమన్పల్లి గ్రామానికి అంతటా లేదు, మొత్తం యావత్ తెలంగాణలో ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో పెట్టింది. ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైన మరి ధరణి చట్టంలో కానీ ఇంకా కొత్త రెవెన్యూ చట్టం మార్పు చేసి కానీ మరి కొత్త రెవెన్యూ చట్టం తెచ్చి కానీ మీ భూములు మీకు పట్టాలు ఇస్తామని ఎన్నికల కన్నా ముందు చెప్పినాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఇవాళ మీ ముందరనే ఇక్కడ డిఎఫ్ఓతో కూడా మాట్లాడినా నేను. వాళ్ళందరూ కొత్తగా ఫారెస్ట్ కొట్టుకుంటే వాళ్ళ జోలికి వెళ్ళండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, కానీ పాత భూములలో మాత్రం ఆల్రెడీ పట్టాలు ఇచ్చిన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తుంది. మీరందరూ కూడా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోండి. ఆ కౌంటర్లో అక్కడ జనరల్ కౌంటర్ ఉంటుంది ఒకటి, దాంట్లో మీరు తెల్ల పేపర్ మీద ఇవ్వండి. ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు అప్లై చేసుకోండి. మీకు అందరు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా ఈ స్కీమ్లు అమలు అయితే మీకు అందరు కూడా మీ పోటు బట్టాలు కూడా ఇప్పిస్తాం మీకు. ఇక్కడ ఇంకా చిన్న చిన్న సమస్యలు చెప్పారు. పేదవారికి ఇందిరమ్మ ఇండ్ల కింద ఇండ్లు వస్తాయి, అది ఆరు గ్యారంటీల స్కీమ్లోనే ఉంది కాబట్టి దాంట్లో సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మాట కాబట్టి దానికి తిరిగే ఉండదు, కొంచెం వెనుక ముందు అంతే. కాబట్టి ఇంకా తూన్పల్లి సొసైటీ కింద ఇది ఉంది, చాలా దూరం అవుతుంది, మాకు సొసైటీ ఏర్పాటు చేయమని అడుగుతా ఉన్నారు. దాంట్లో కూడా డెఫినెట్ గా మేము కోఆపరేటివ్ అఫీషియల్తో మాట్లాడి ఆ ప్రాసెస్ మొదలు పెడతాం. ఇక్కడ బ్యాంక్ లేదని చెప్తా ఉన్నారు, బ్యాంక్ కూడా ఏర్పాటు చేస్తాం. ఇక డ్రైనేజీలు రోడ్లు అంటే ఎన్ఆర్జీఎస్ కానీ ఇంకా దేంట్లోనో మరి నేను ఈ పంచాయతీ ఆఫీసర్ కూడా మాట్లాడి మరి మీకు అది ఎక్కడ ఎట్లా చేస్తే బాగుంటుంది. ఓన్లీ వాటర్ రిజర్వేషన్ కొరకే వాటర్ కన్జర్వేటివ్ బాడీస్ కింద చేస్తారా, దాని కింద ఏమైనా ఆయకట్టు ఉందా, మరి అవసరం ఉంటే ఫారెస్ట్లతో కూడా మాట్లాడి వీలైనంత మట్టుకు అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నాం. అందుకే మీకు అందరు కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెప్పిన మాట చేస్తుంది. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఊళ్ళో పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న ఈ సమస్యలు ఉన్నాయంటే దానికి నిదర్శనం మరి టీఆర్ఎస్ ప్రభుత్వము ప్రజలకు ఏమి చెయ్యలేదని అర్థం. కాబట్టి మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ నేను వచ్చిన ఆ రోజు వచ్చి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్నా, తెలంగాణ ఉద్యమకారుణ్ణి, మరి మాకు ఒక అవకాశం ఇవ్వమన్నప్పుడు సరే కొన్ని ఓట్లు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా వేరే విషయం, కానీ నాకు మూడు వందల యాభై ఓట్లు రావడం అనేది చివన్పల్లిలో నిజంగా మూడు వందల యాభై ఐదు ఓట్లు రావడం అనేది నిజంగా నేను గర్వపడతా ఉన్నా మీ అందరి ప్రేమ చూసి. భూపతి రెడ్డి ఉంటాడు ఇక్కడ లోకల్ గా కూడా, మన రవీందర్ మన రవి గారు ఉంటారు, ఎర్రన్న ఉంటారు, చందర్ ఉంటాడు, బాలరాజ్ నాయక్ గారు ఉంటారు, భాస్కర్ రెడ్డి గారు ఉంటారు. మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయి. నేను వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇక భూపతి రెడ్డి ఎమ్మెల్యే ఉన్న తర్వాత మీ మీద ఈగ కూడా వాలదే అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని కానీ గత ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈ గ్రామానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ చాలా మంది నాతో మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేకుండే. ఏందని అడిగితే నిర్బంధం, భయం, దేనికి అంటే దానికి ఏం సంబంధించిన అంత సమాధానం లేదు. ఇవాళ నేను ఎమ్మెల్యేగా తొమ్మిదవ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన, ఇవాళ మనం ఐదో తారీఖులో ఉన్నాం. అంటే పదిహేను రోజులైంది, పదిహేను ఇరవై ఐదు రోజులైంది. ఇరవై ఐదు రోజుల్లో మీరు మార్పు చూస్తూ ఉన్నారు. ఒక ప్రజలకు ఒక ధైర్యం వచ్చింది, ఒక ప్రజాస్వామ్యం, ఒక స్వేచ్ఛ. ఇక సరే సమస్యలు ఇది ఇప్పుడే చెప్పారు. ఇక మరి నేను ఆ రోజు కూడా మాట్లాడడం జరిగింది. మరి దేని కొరకు ఓట్లు వేస్తున్నారు మీరు అని అంటే సమాధానం లేదు. ఒక విధమైన నిర్బంధం, మన మీద గ్రామం మీద వాళ్ళకి రాసిచ్చినట్టు, వాళ్ళ తాత జాగీర్ అయినట్టు. అంటే మనం ప్రజాస్వామ్యంలో లేమా? ఇవాళ నేను మీకు ప్రత్యేకంగా ఇక్కడ ఎందుకు వచ్చినా అంటే మీకు కృతజ్ఞతలు తెలియజేయడానికి వచ్చిన. గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా సిరికొండలో అడుగు పెడితే తాట్పల్లిలో అక్కడ ఆంజనేయ స్వామి కొబ్బరికాయ కొట్టి ఆ గ్రామంలో మాట్లాడి చిమన్పల్లిలో అందరం కలిసిపోదామని వచ్చినాం. ఎందుకంటే ఈ మీరు నన్ను ఆదరించిరు, మూడు వందల యాభై ఓట్లు పడ్డాయి ఈ గ్రామంలో. నాకు ఆదరించినటువంటి తీరు, నేను పోతే పిలిస్తే మాట్లాడినటువంటి ఊళ్ళో నాకు మూడు వందల యాభై ఓట్లు వచ్చిందంటే మీ నిజంగా మీరు మిమ్మల్ని ఒకసారి కలిసి మరి నేనున్నా అని చెప్పిపోవడానికి ఈ గ్రామానికి వచ్చినాం. ఎవడి జాగీర్ కాదు, ఎవడి హక్కులు వారికి ఉంటాయి. కాబట్టి సరే అభివృద్ధి అనేది జరుగుతూనే ఉంటాయి. మీకు అందరూ కూడా తెలుసు, పద గత పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ ఏం చేసిందో. ఒక డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలే, పేదవాళ్ళకు మూడు ఎకరాలు ఇవ్వలే. మరి ఇవాళ చూసాక ఒక చదువుకున్న పిల్లగానికి ఉద్యోగం ఇవ్వలే. ఇలా డ్రైన్లు రోడ్లు కానివ్వండి అడిగే పరిస్థితి ఉన్నది ఇలా తెలంగాణ వచ్చినాక పది సంవత్సరాల తర్వాత కూడా, అది కూడా సొంత ఎమ్మెల్యే ఊళ్ళో, ఎక్స్ఎమ్మెల్యే ఊళ్ళో. అంటే దాన్ని బట్టి ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరూ కూడా అర్థమవుతుంది. ఇవాళ ఎక్కడ చూసినా మా పొలాలు గుంజుకుంటున్నారు, మాకు బోర్లు బోర్లు ఏనిస్తలేరు, పొలాలు నాటుకొని ఇస్తలేరు, పొలాలు పంట పండించుకుంటూ ఇస్తలేరు అని మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళకి పొలాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ ఎక్కడైనా ఇండ్లు చూస్తే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, ఈ తాండలు కానీ ఎక్కడైనా ఎక్కడైనా కానీ. ఇవాళ స్కూల్ వేసింది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ. కాబట్టి మళ్ళా మీరందరూ కూడా బోర్లు వేసుకొనియండి, పంట పండించుకొనియండి. ఒక వన్ ఇయర్ అవుతుందా మరి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న దాకా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నాక మీరు వెయిట్ చేయండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళ బతుకుదేరే భూమి కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళొద్దని వాళ్ళ డిఎస్ఓ డిఎఫ్ఓ గారికి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మీ ముందే.
కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే దళిత గిరిజనుల పార్టీ, మీకు అందరూ కూడా తెలుసు. ఇవాళ ఆరు గ్యారంటీల స్కీములు ఏదైతే మేము ఎన్నికలప్పుడు చెప్పినామో దానికి తగ్గట్టుగా మొట్టమొదటిసారిగా ఏడో తారీఖు నాడు మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టింది. మొట్టమొదటి సంతకం కూడా ఆరు గ్యారంటీల మీదనే. కాకపోతే సంతకం పెట్టినంత మాత్రమే దానికి చట్టబద్ధత రాదు, కొంచెం టైం పడుతుంది. అయినా రెండో రోజులకే మరి సోనియా గాంధీ గారి బర్త్డే రోజు రెండు స్కీములు మేము అమలు పరిచినాం. అది ఇక్కడ ఉన్నటువంటి సోదరి మనందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ ఉచితంగా చేయడానికి, అందించడానికి ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంచడం జరిగింది. ఇంకా మిగతా ఆరు గ్యారంటీలు కూడా దాంట్లో భాగంగానే మరి ఇవాళ మన ప్రజాపాలన దగ్గర మీరు చివన్పల్లి నుండి మరి ఎంఆర్ఓ ఆఫీస్కి పోయో లేకుంటే ఎంపీడీ ఆఫీస్ పోయో ఇంకెక్కడో పోయి మీ దరఖాస్తులు ఇస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి ప్రభుత్వమే మరి మీ దగ్గరకు వచ్చి అధికారులను ఇక్కడ ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరో తారీఖు దాకా రేపటి దాకా మీ గ్రామ పంచాయతీ అధికారులు ఇక్కడ మొన్న గ్రామ సభ కూడా అయింది ఇక్కడ. సో మీ దగ్గర మీ ఊరికి వచ్చి మీ అభ్యర్థులు మీ దరఖాస్తులను స్వీకరించడం అన్నది ఇది ప్రజాపాలనలో భాగం. దీంట్లో ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీలు అమలు పరచడంలోనే కావాల్సిన సమాచారం సేకరించడానికి మీకు అందరూ కూడా తెలుసా. మహాలక్ష్మి స్కీమ్ గురించి అడిగినాం, రైతు భరోసా గురించి అడిగినాం, సిలిండర్ గురించి అడిగినాం, అదేవిధంగా మీరు ఎంత విద్యుత్ వాడుతున్నారు గృహలక్ష్మి గృహజ్యోతులు అడిగినాం, మీ ఏం పెన్షన్లు వాడుతున్నారు, మీకు ఏ పెన్షన్ కావాలని అడిగినాం. ఇవాళ మీరందరూ కూడా తెలుసు, పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ పార్టీ కొత్తగా కంటిన్యూ చేసిన కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలే. ఒక రేషన్ కార్డు ఇస్తే ఏమవుతుంది, ఒక బియ్యం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, ఇంకా స్కీములు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. దాని కొరకు కావాలనే పది సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఇవ్వాలి. పది సంవత్సరాల నుండి ఒక పేదవానికి రేషన్ కార్డు ఇవ్వనటువంటి ప్రభుత్వం వీళ్ళు ఇవాళ చెప్తా ఉన్నారు తెలంగాణ అంతా బాగుపరిచినాం, బంగారు తెలంగాణ అయిందని. ఎక్కడైందే బంగారు కుటుంబం అయింది కేసీఆర్ది, బంగారు కుటుంబం అయింది ఇక్కడ ఎమ్మెల్యేది, మాజీ ఎమ్మెల్యేది. కానీ ఎక్కడైంది చిమన్పల్లి బతుకులు బాగుపడలే. మీ బతుకులు బాగుపడాలంటే ఇక్కడ స్థానికుడు మావోడో మీ కూడా కాదు, నేను మీ చివన్పల్లిలోని కాదు, నేను ఎక్కడో నిజామాబాద్ మండలం నాది. కానీ ఈ ప్రాంతం అంటే ప్రత్యేకంగా అభిమానం. మీ కష్టాలలో నేను వచ్చిన, తెలంగాణ ఉద్యమంలో వచ్చిన, ఇక్కడ వడ్లు రాలిపోతే వచ్చిన, మీ కష్ట సుఖంలో నేను వచ్చిన. ఇవాళ గెలిచిన తర్వాత ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా మీకు ఉంటాం, అధికారికంగా కూడా తీసుకురాకపోవచ్చు, కానీ మీ అందరినీ కలిసిపోదామని వచ్చిన కాబట్టి మరి ఇంట మిగతా మధ్యాహ్నం నిన్ననే చెప్పినా మేము చివన్పల్లిలో మీటింగ్ పెట్టుకుందాం వస్తామని చెప్పి ఒక రోజు ముందు చెప్తేనే మరి ఇంతమంది నాకు తెలిసి వాళ్ళ పొలాలు నాటుతున్నారు. మీరు అందరు కూడా అంత పంట పొలాల్లో వ్యవసాయంలో బిజీగా ఉన్నారు. మరి మీరందరూ కూడా నేను వస్తున్నా అని చెప్పి మరి ఇంత పెద్ద ఎత్తున మీరు ఇక్కడికి వచ్చి మనం సన్మానించి మరి ఆదరించినటువంటి మీ గ్రామస్తులందరూ కూడా పెద్దలకు పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
చంద్రనాయక్ ఉంటాడు.
తొందరలోనే అవి కంప్లీట్ చేసే ఏర్పాటు కూడా చేస్తాం. కాబట్టి ఇంకా కొన్ని సమస్యలు.